అపరబుద్ధుడిగా భూమి మీదకి వచ్చిన Patriji బుద్ధత్వం అంటే ఏమిటి అంటే, నువ్వు శుద్ధత్వంలోకి వస్తే కానీ నీకు బుద్ధత్వం రాదు. మరి బాహ్య శుద్ధికి స్నానం బాగానే చేస్తున్నావు, మరి నీ అంతర్శుద్ధి కావాలి అంటే నీ మనస్సును శుద్ధత్వంలో ఉంచుకుంటేనే నీకు అంతర్శుద్ధి కలుగుతుంది అని. మరి మనసు ఎందుకు ఇంప్యూర్ అవుతుంది అంటే తినిన ఆహారం, పెరిగిన వాతావరణం. ఆహారం చాందోక ఉపనిషత్తు చూస్తే మీకు ఆహారం వల్ల మనసు ఎలా కలుషితం అవుతుందో ఆ ఉపనిషత్తు చదివితే అర్థమవుతుంది. మనం తినిన ఆహారము మూడు భాగాలు అవుతుంది. ఒక భాగం రక్తంగా మారుతుంది, ఇంకొక భాగం వేస్ట్గా బయటకు వస్తుంది, ఇంకొక భాగం మనస్సుగా ఏర్పడుతుంది. అందుకనే మరి సకల వేదాల సారం, సకల ఉపనిషత్తుల సారం Patriji మాట. ఆహారాన్ని మరి శుద్ధమైన శాకాహారాన్ని తీసుకుంటే మన మనస్సు సాత్విక గుణంలో ఉంటుంది.